అలాగే దర్శనం రామకృష్ణ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వీరస్వామి వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరూ కూడా ఫిబ్రవరి ఏడవ తారీఖు పిల్లలతోటి ప్రతి వ్యక్తి డబ్బేసుకొని మాదిగా ఇతర సామాజిక వర్గాలు, అదేవిధంగా పాత్రికేయులందరికీ.
అలాగే బోడ సుమిత్ర అక్క గారిని కూడా వేదిక మీద జిల్లా ఉపాధ్యక్షులు అన్న అధికార ప్రతినిధి అన్న మిడతపల్లి యాకన్న గారిని కూడా వేదిక మీద.
అమలు కోసం ఫిబ్రవరి ఏడున హైదరాబాద్లో జరగబో లక్ష డప్పుల మాదిగల గుండె చప్పుడు, వేల గొంతుల కళాకారుల పాటలతో కూడిన వర్గీకరణ ఆకాంక్షలు, ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది మాదిగలతో పాటు వర్గీకరణ కోరుకునే ప్రతి దళిత వర్గాల మీద ఉన్నదని, వర్గీకరణ సాధించుకునే ఒక కీలకమైన ఘట్టాన్ని ముప్పై ఏళ్ళుగా ఉద్యమం నడిపి నిలబెట్టుకునే స్థాయికి వచ్చాం. కానీ దాని అమలు కోసం జరిగే ప్రయత్నం ఇవాళ ఫిబ్రవరి ఏడున ప్రపంచం మన ఆవేదనని వినబడేలా, ప్రపంచానికి మన గోడు వినపడేలా హైదరాబాద్లో మహత్తరమైన సాంస్కృతిక ప్రదర్శన జరగబోతుంది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణను ఇంకా అడ్డుకుంటామనే శక్తులకు వాళ్ళ గుండెలు అదిరేలా, వాళ్ళ పలుకుబడికి తలుగి వర్గీకరణ జాప్యం చేస్తే పాలకులకు నిద్ర పట్టకుండా ఉండేలా చేయడమే లక్ష్యంగా ఫిబ్రవరి ఏడున మహత్తరమైన ప్రదర్శన, మన సాంస్కృతిక వాయిద్యం ఒక డప్పు శబ్దం వినబడబోతుంది. ప్రపంచం మొత్తం మీద వాయిద్యాలు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద ఉన్న వాయిద్యాల్లో పురాతనమైన వాయిద్యం, వందలు వేల సంవత్సరాలుగా వస్తున్న వాయిద్యం, అందరికంటే ముందు ఒక జర్నలిస్ట్ పాత్ర, విలేకరు పాత్ర పోషించిన వాయిద్యం డప్పు. ఆ డప్పును అందరూ గుర్తించకపోవచ్చు, గౌరవించకపోవచ్చు. కానీ డప్పు ఏ కుటుంబంలో పుట్టిందో, డప్పు ఏ కులంలో పుట్టిందో.